హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. క్యారెట్ తినని పిల్లలకి ఈ విధంగా హెల్తీగా చక్కెర వాడకుండా బెల్లంతో క్యారెట్ పాయసం చేసి పెట్టండి, వద్దనకుండా తినేస్తారండి పిల్లలైతే. ముందుగా పాయసం చేసుకోవడానికి ఈ విధంగా నేను 3 క్యారెట్లని తురిమి తీసుకున్నాను. చిన్నగా బాదాము జీడిపప్పు కట్ చేసుకున్నానండి. సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందే నానబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసేసుకొని కప్పు వాటర్ వేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ సగ్గుబియ్యం ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని దీని మీద వేరొక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడవ్వగానే కట్ చేసుకున్న బాదాము జీడిపప్పు వేసుకొని కలుపుకుంటూ వీటిని లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కిస్మిస్ని కూడా వేసుకోవచ్చండి, నేనైతే కిస్మిస్ వేసుకోలేదు. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసేసుకొని వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని ఇదే ప్యాన్లోకి తురుముకున్న క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ పచ్చిదనం పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ క్యారెట్ని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు 2.5 కప్పుల పాలను వేసుకున్నాను. నేనైతే ఇక్కడ చిక్కటి పాలను వేసుకున్నానండి. చిక్కటి పాలు వేసుకుంటే మనకు క్యారెట్ పాయసం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలలో క్యారెట్ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనము బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే 1 కప్పు బెల్లం మట్టుకు కూడా వేసుకోవచ్చు. క్యారెట్ సగ్గుబియ్యం పాలల్లో అయితే బాగా ఉడికిపోయాయండి. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసేసుకోవాలండి. డైరెక్ట్గా బెల్లం వేసుకుంటే మనకు అప్పుడప్పుడు పాలన్నవి విరిగిపోతూ ఉంటాయి. అందుకే ఈ విధంగా బెల్లంని కరిగించుకొని వాటర్ని వేసుకున్నట్టయితే మనకి పాలన్నవి విరిగిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా బెల్లం నీళ్ళని వేసేసుకొని ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, ముందుగా ఫ్రై చేసుకున్న బాదాము జీడిపప్పు వేసుకొని ఇదంతా కూడా ఒక పొంగొచ్చేంత వరకు వీటిని మరిగించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఈ విధంగానైనా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టుకొని చల్ల చల్లగానైనా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. క్యారెట్ తిన్నని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే వద్దనకుండా తినేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.